Hi everyone, welcome to our channel. ఈరోజు హోటల్ స్టైల్ పల్లి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, సేమ్ హోటల్లో తిన్నట్టే ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. చూడండి, పల్లీలు ఇలా వేసుకొని ఆయిల్లో మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి పల్లీలు అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పల్లీలు మంచిగా బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నానండి. మీరు మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోండి, లేదు అంటే ఈ పచ్చిమిర్చి సరిపోతుంది. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత పుట్నాలు కూడా వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. పుట్నాలు మాడకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనము. ఇక్కడ ఒక కప్పు పల్లీలకు ఒక 2 స్పూన్ల పుట్నాలు అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా మిక్స్ చేస్తూ కలుపుతూ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. పుట్నాలు మాడకుండా చూసుకోండి. పుట్నాలు మాడితే టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ పుట్నాలు మాడకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలాగే కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. కొబ్బరి యాడ్ చేసుకున్నాక ఒక్క 1 సెకండ్ మనము గోలించుకుంటే సరిపోతుందండి. కొబ్బరి తొందరగానే వేగిపోతుంది కాబట్టి ఒక్కసారి స్పూన్తో అటు ఇటు కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు తీసుకోండి. అలాగే కొత్తిమీర, ఒక 6-7 వెల్లుల్లి కూడా తీసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి బరకగా. ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మనము గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఒకసారి మనము బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ మిక్సీలో కొన్ని వాటర్ వేసి ఒకసారి బ్లెండ్ చేసేసుకొని వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
కొంచెం లూజ్గా చేసుకుంటేనే బాగుంటుంది చట్నీ అనేది. చూడండి, మీకు ఎంత లూజ్గా కావాలని అన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసేసుకోండి. కొన్ని వాటర్ వేసి మళ్ళీ బ్లెండ్ చేసేసి ఆ వాటర్ని ఇందులో మిక్స్ చేసేసి ఇలా కలిపేసేసుకొని మీకు ఎంత లూజ్ కావాలో అంత కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పోపు కూడా వేసేసుకొని పోపును ఇందులో వేసుకుంటే అచ్చం హోటల్ స్టైల్ పల్లీ చట్నీ లానే ఉంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ పోపుకి కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఆ పోపుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఎమ్మి పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా ఎంత బాగుందో. Thank you for watching.